అన్న తమ్ముల్లాగా కొనసాగుతున్న మా సంఘం టిసిటిఎన్జీవోస్ సంఘం టీఎన్జీఎస్తో అనుబంధం. తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ వెల్లడి.
ఈరోజు టీఎన్జీఓ సంఘం కేంద్ర సంఘానికి వచ్చి వారికి సందర్భంగా సన్మానించడం జరిగింది. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
స్వీకరించిన తర్వాత, రాష్ట్ర అధ్యక్షులైన తర్వాత మీ అందరి ఆశీస్సులతోని, మీ అందరి మాటతోని, మీ అందరి సహకారంతో నాకు ప్రధాన కార్యదర్శి అయ్యే అవకాశం దొరికింది. గత తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉద్యోగులుగా మనం చాలా చాలా విషయాలలో ఇబ్బంది పడ్డాం. అన్ని మరి ముఖ్యంగా కం ఏదైతే రెవెన్యూ ఎర్నింగ్ డిపార్ట్మెంట్లు ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికపరమైన సహాయ సహాయం సహకారం అందించినప్పటికీ కూడా ఆ ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డాం. కానీ జగదీశ్ అన్న గారి నాయకత్వం, వారు ప్రెసిడెంట్ అయ్యి నేను జనరల్ సెక్రటరీ అయిన తర్వాత తెలంగాణ ఎన్జిఓస్ కేంద్ర సంఘం అమరవీరుల సాక్షిగా నివాళులు అర్పించి వందకు వంద శాతం తెలంగాణలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ప్రయోజనాలు కాపాడతామని చెప్పి, రూపాయి ఖర్చు లేకుండా అందరికీ పనిచేస్తామని చెప్పి ఆ రోజు ప్రమాణం చేసి సీట్ మీద కూర్చోవడం జరిగింది. అయితే గతంలో చాలా పెద్ద పెద్ద తప్పులు జరిగినాయి. మరి కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ విషయంలో కూడా జగదీష్ అన్న గారు అనేక సార్లు అన్న గురించి మీ గురించి మాట్లాడడం జరిగింది. మీరు పనిచేస్తున్న తీరు గురించి కూడా చెప్పడం జరిగింది. ఒక్క మాట వందకు వంద శాతం మీకు అష్యూరెన్స్ ఇవ్వదలుచుకున్నా నేను, మరి అన్న కూడా మాట్లాడతారు. ఏ ఒక్క ఉద్యోగిని కూడా ఏ డిపార్ట్మెంట్ని కూడా మర్చిపోయి కూడా దూరం చేసుకునేది లేదు. ఆ రోజు జరిగిన రాజకీయాలు మనకు సంబంధం లేదు. కానీ మాకు ప్రతి ఒక్కరు తెలంగాణ ఎన్జిఓస్ కావాల్సిందే, మీ ప్రయోజనాల కోసమే ఈ సీట్ మీద కూర్చున్నాము. మరి జేఏసీ విషయానికి వస్తే అన్ననే జేఏసీ చైర్మన్ కాబట్టి మీ మీ పక్షాన కూడా నేను అన్నను కోరుతా ఉన్నా, ఇట్లా నిక్కచ్చిగా కొట్లాడే ఉద్యమకారులకు గౌరవంగా పనిచేసి అన్ని విషయాలలో మరి నాకంటే ఎక్కువ మీకు తెలుసు కాబట్టి వాళ్ళకు కూడా జేఏసీలా మీరు ఎట్లెట్లా చేస్తారో అన్న మీరే జేఏసీ చైర్మన్ రేపు జరగబోయే మీటింగ్లో కాన్ఫిడెన్స్లో తీసుకొని ఇట్లాంటి ఉద్యమకారులకు ఇచ్చి మన పక్కన పెట్టుకొని.